అసలు జగన్మోహన్ రెడ్డి అన్న మా పార్టీ ఓడిపోవడానికి గల ప్రధానమైనటువంటి కారణాలు ఒక ఐదు చెప్పండి సార్.
వేరే కేసుల గురించి
జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు అన్న చేసినటువంటి పాలనపై మీ అభిప్రాయం ఏంటి?
ఇది రాజరికం కాదు, మనం రాజులం కాదు, మనం ఎన్నుకుంటున్నది రాజుని కాదు.
వాటిపైన ఒక్కొక్కటే ఈ కూటమి ప్రభుత్వం వెలుగులోకి తీసుకొని వస్తూ ఉన్నది. వీళ్ళు జైలుకు పోయేటువంటి
కూటమి ఏం బయటికి తెచ్చింది? దొంగతనం చేసిన వాడు ఆ దొంగతనాన్ని కప్పిపుచ్చుకోవటానికి
మరి రజనీ చిలకలూరుపేటలో చేసినటువంటి అక్రమాలు అవినీతి పైన ఏసీబీ డైరెక్ట్గా రంగంలోకి దిగింది.
దమ్ముంటే అరెస్ట్ చేయండి,
జరుగుతుంది అంటారు సార్?
ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకంటే
మా పార్టీ రాబోయే ఎన్నికల్లో ఏమన్నా నెగ్గేటువంటి అవకాశాలు మీకు ఏమన్నా కనపడుతున్నాయా?
అతనికి పరిపాలన మీద చాలా అనుభవం ఉన్నది. వాళ్ళ నాన్న మీ రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు.
నమస్కారం ప్రజలారా, నేను ఈరోజు ఒక ప్రముఖమైనటువంటి జర్నలిస్ట్ గారిని మన స్టూడియోకి తీసుకురావడం జరిగింది. ఎందుకు సీమరాజా జర్నలిస్టులతో మనకేం పని అని మీరు అనుకుంటే పొరపాటు పడినట్టే. ఎందుకంటే మన జగన్మోహన్ రెడ్డి గారు 151 స్థానాల నుంచి కేవలం అంటే 11 స్థానాలకు పడిపోయింది. కేవలం జర్నలిస్టులు రాసినటువంటి రాతలేనా, లేదు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్పిదాల వల్ల, లేదు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చలేకపోవడం వలన, లేదు ఆయన ఏదైతే కుటుంబ వ్యవహారాల్లో కూడా అందరూ రాష్ట్రంలో ప్రజానికం అంతా చర్చించుకొని మనకు కుటుంబంలోనే ఈయన సమస్యలు తీర్చలేకపోయినాడు, ఇక రాష్ట్రంలో ఉండేటువంటి సమస్యలను ఏమి తీరుస్తాడు అని జనాలు అనుకోనే ఉన్నా మనకు 11 స్థానాలు మన జగనన్నకి ఇచ్చినారా అనేది ప్రముఖ జర్నలిస్ట్, సీనియర్ జర్నలిస్ట్ గారు సత్యమూర్తి గారు మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నమే ఈ యొక్క ఇంటర్వ్యూ. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, అసలు జర్నలిస్టులు మీరు చాలా అనుభవం కలిగినటువంటి వ్యక్తి. అసలు జగన్మోహన్ రెడ్డి అన్న మా పార్టీ ఓడిపోవడానికి గల ప్రధానమైనటువంటి కారణాలు ఒక ఐదు చెప్పండి సార్.
అంటే మీరు మీ వీడియోలు కూడా చాలా చూశాను.
Thank you sir.
మీరు నేను స్ట్రైట్గా మాడతాను, నేను నిజాలు నిర్భయంగా చెప్తాను అని మీరు అంటూ ఉంటారు.
నిజాలు నిర్భయంగా చెప్తాను. ఎస్,
నేను కూడా అంతే, నిజాలు నిర్భయంగా చెప్తా, మొహమాటం లేకుండా.
ఓకే ఓకే
ఎవరి గురించి నేను ఆలోచించి ఏదో వాళ్ళు బాధపడతారు వీళ్ళు బాధపడతారు అని ఏదో కళ్ళబొల్లి కబుర్లు చెప్పే టైపు నేను కాదు.
ఓకే.
నేను అట్లాగే రాసేవాడిని, అట్లాగే మాట్లాడతా.
అందుకోసమే సార్ మిమ్మల్ని రమ్మనింది మా స్టూడియోకి.
Thank you. ఇక్కడ ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి ఓడిపోవటానికి ప్రధాన కారణం ఏంటి అని మీరు అడుగుతున్నారు. మీరు అంటే మీరు ఇంట్రడక్షన్లో జర్నలిస్టులు రాయటం వల్ల, చెప్పటం వల్ల ఓడిపోయారు అన్నారు, అది కరెక్ట్ కాదు.
ఎస్, ఒక 5 అంశాలు చెప్పండి. అవును, మరి మీరు రాసేటివి కూడా ఉంటాయి కదా సార్.
కాదు, అట్లా కాదు. ఏంటి అంటే జర్నలిస్ట్ అనేవాడు, అంటే నేను చెప్తున్నది నిజమైన జర్నలిస్టుల గురించి, మీ పేపర్ జర్నలిస్టుల గురించి కాదు,
అది నేను అంటుంది, నేను మీలాంటి వాళ్ళని కాదు. మా పేపర్ అంటే
మీ పేపరు మీ ఛానల్ జర్నలిస్టుల గురించి కాదు నేను మాట్లాడేది.
అదే సార్, మా పేపరు మా ఛానల్ ఏంటంటే మాకు సంబంధించినటువంటి వాళ్ళే ఉంటారు. అందుకోసమే మేము ఒక పేపర్ని పెట్టుకున్నాం, ఒక ఛానల్ని పెట్టుకున్నాం. అయినప్పటికీ కూడా మా ఛానల్ని, మా యొక్క వార్తాపత్రికను దేనికి ప్రజలు నమ్మలేదు అనేది నా యొక్క ప్రధానమైనటువంటి ప్రశ్న.
అదే అంటే జర్నలిస్టులు మామూలుగా ఏదైనా జరిగినప్పుడు, ఒక సంఘటన జరిగితే ఆ సంఘటన మీద ఫస్ట్ వార్త రాయాలి.
ఓకే.
అంటే బలానా ఇప్పుడు ట్రైన్ యాక్సిడెంట్ జరిగింది అనుకోండి, ఉదాహరణ చెప్తున్నా, రైలు ప్రమాదం జరిగింది, ఈ రైలు ప్రమాదంలో ఇగో ఇంతమంది చనిపోయారు, ఇంతమంది గాయపడ్డారు, చనిపోయిన వారి వివరాలు ఇవి, గాయపడ్డ వారిని బలానా ప్రభుత్వ హాస్పిటల్కి పంపించారు, అక్కడ చికిత్స జరుగుతుందని రాయాలి.
ఓకే.
ఆ తర్వాత ప్రమాదానికి కారణం రాయాలి. ఏ సిగ్నలు, ఏది సిగ్నలింగ్ లోపం వల్ల జరిగిందా, అదే జరిగిందా, లేకపోతే డ్రైవర్ నిద్రపోతూ నడిపాడా, ఇటువంటివి సెకండ్ లైన్లో రాయాలి.
ఏ ప్రమాదవశాత్తు జరిగిందా లేదు అక్కడ ట్రాక్ ఏదన్నా. ఓకే
ఫస్ట్ లైన్లో రాయాల్సింది ఏంటో చెప్పాను, సెకండ్ లైన్లో రాయాల్సింది ఏంటో చెప్పాను.
ఓకే సార్,
నువ్వు ఫస్ట్ లైన్ రాయకుండా నువ్వు సెకండ్ లైన్ది నువ్వు ముందర చెప్పి రాసావనుకో, ఆ డ్రైవరు నిద్రపోతున్నాడు అందుకని చెప్పి యాక్సిడెంట్ అయిందని రాసావనుకో, ప్రజలకు ఏమర్థమవుతుంది? సాక్షి రెండో పార్ట్ రాసింది, మొదటి పార్ట్ రాయకుండా. సాక్షి రిపోర్టర్లు కానీ సాక్షి టీవీ రిపోర్టర్లు కానీ వీళ్ళు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఏదైనా సంఘటన జరిగినప్పుడు ఆ సంఘటన గురించి ఫస్ట్ రాసి ఆ తర్వాత మన భాష్యం రాయాలి, అంటే నా కామెంటరీ రాయాలి, నీ ఒపీనియన్ రాయాలి యాజ్ ఎ జర్నలిస్ట్గా, అయ్యా ఇది జరిగింది ఇది జరిగింది అని.
ఒపీనియన్ రాయాలంటారు ఒక యాజ్ ఎ జర్నలిస్ట్గా.
అంతేగాని నువ్వు ముందర నీ ఒపీనియన్ చెప్పి తర్వాత ఏం జరిగిందో తెలుసుకోపో అంటే
అంటే మా పత్రికలో వచ్చేటి అన్నీ అలాంటివే అంటారా?
ఎగ్జాక్ట్లీ అంతకన్నా దారుణంగా ఉంటాయి, అంతకన్నా దారుణంగా ఉంటాయి, అందులో డౌట్ లేదు.
అంటే మేము అధికారంలో ఉన్నప్పుడు రాసినటువంటి రాతలన్నీ ఇవేనంటారా మీరు?
మీరు అధికారంలో ఉన్నప్పుడు రాసిన విషయాలని ఎవరూ చదవలేదు, నమ్మలేదు.
మరి
చదవలేదని కూడా చెప్తా నేను. ఎందుకు మీకెట తెలుసు అని కూడా మీరు అడగచ్చు.
ఎందుకు చదవలేదు సార్? ఎస్, అదే నా క్వశ్చన్.
ఎందుకంటే ఇక్కడ రీడర్షిప్ సర్వే అని ఒకటి ఉంటుంది.
ఓహో,
ఒకటి సర్క్యులేషన్ ఎంత, పేపర్ సర్క్యులేషన్ అంటే ఎన్ని కాపీలు ప్రింట్ చేస్తున్నావు, ఎన్ని అమ్ముతున్నావు అని ఒక లెక్క ఉంటుంది.
సేమ్
ఆ తర్వాత నువ్వు అమ్మిన కాపీలలో అవి ఎంతమంది చదివారు అనేది ఆ రీడర్షిప్ సర్వే ఉంటుంది.
అనేది కూడా వచ్చా? అనేది
రీడర్షిప్ సర్వేలో కూడా ఎంతసేపు చదివారు అనేది కూడా ఉంటుంది. అంటే
అంటే ఎంతవరకు చదివినారు, ఎంతసేపు చదివినారు, ఎన్ని పేజీలు చదివినారు?
ఆ పేజీల్లో ఏది ఎక్కువ చదివారు అనేది కూడా ఉంటుంది. మీ పేపర్లో ఫ్యామిలీ అని ఒకటి ఉంటుంది, ఆ పేజీ ఎక్కువ మంది చదువుతారు తెలుసా మీకు?
అవును, అవునా?
ఫస్ట్ పేజ్ ఎవడు చదవడు,
మా పేపర్ని ఫ్యామిలీ పేజే చదువుతారంటారా?
అంత ఇంకేమి చదవరు, ఎవడు చదవడు.
మెయిన్ పేపర్ ఎవరు చదవరు.
సినిమా పేజీ ఉంటుంది, అది చదువుతారు.
మీరు సీనియర్ జర్నలిస్ట్ కాబట్టి మీరు ఈ విషయాన్ని ప్రజలకు తెలియజేస్తా ఉన్నారు సత్యమూర్తి సార్. ఇది ఎవరికి తెలుసు?
ఇది జగన్మోహన్ రెడ్డికి కూడా తెలియదు.
అదే నా ప్రశ్న కూడా.
అందుకనే
ఇప్పుడు అది ఎవరికి తెలుసు? ఇంత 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 టెక్నాలజీ ఉండాది, ఏ పేజ్ ఎంతవరకు చదివినారు, ఏ పేజ్ని ఎన్నిసార్లు ఎంతమంది చదివినారు అనేది ఇదంతా కూడా ఎవరికి తెలియదు కదా.
రీడర్షిప్ సర్వే అంటారు. ఆ రీడర్షిప్ సర్వేలో ఇటువంటి విషయాలన్నీ తెలుస్తాయి.
నాకైతే తెలియదండి, ఎందుకంటే మా పార్టీలో ఉండే వాళ్ళకు ఎవరికన్నా బహుశా తెలిసి ఉండొచ్చేమో, నాకైతే తెలియదు.
నాకు మిగిలిన వాళ్ళ విషయం నాకు తెలియదు, కానీ జగన్మోహన్ రెడ్డికి అయితే ఖచ్చితంగా తెలియదు. తెలిసినట్టయితే ఆయన అసలు ఆ పేపర్ని అట్ట నడిపేవాడు కాదు. అంటే బేసిక్ నాలెడ్జ్, జర్నలిజం మీద బేసిక్ నాలెడ్జ్ కూడా లేని వ్యక్తులు ఆ పేపర్ని నడుపుతున్నారు అనేది నేను నా అభిప్రాయం కాదు.
లేదు కదా మీ అభిప్రాయం.
నేను ఎక్కడికి వచ్చి చెప్పమన్నా చెప్తా.
Okay sir,
లేకపోతే మీరు వైసీపీకి సంబంధించిన మనిషి మీ ఇంటర్వ్యూకి నేను రావటం ఏంటి?
yes sir, yes,
నాకు అటువంటి మొహమాటాలు లేవు. నేను వచ్చి చెప్తా, చెప్పాల్సింది నేను చెప్తా.
ఓకే సార్, రైట్. రెండవ ప్రశ్న సార్, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు అన్న చేసినటువంటి పాలనపై మీ అభిప్రాయం ఏంది?
ఇప్పుడు పరిపాలించటము అంటే ఏంటి అంటే అది పాలన అనేది మీరు అన్నారు. వాస్తవంగా ఇది రాజరికం కాదు, మనం రాజులం కాదు, మనం ఎన్నుకుంటున్నది రాజుని కాదు, మంత్రిని.
ఐదేళ్లకు ఒకసారి.
ఆ మంత్రుల్లో ముఖ్యుణ్ణి ముఖ్యమంత్రి అంటారు.
ఓకే,
అంటే నువ్వు మంత్రి అంటే నీ బాధ్యత ఏంటి? నువ్వు రాజువు కాదు, రాజ్యం నీది కాదు, అందులో ఉన్న గూఢార్థం ఇది.
మంత్రి.
నువ్వు మంత్రివి.
ఓకే,
రాజు అయితే అది వాడి ప్రాపర్టీ కాబట్టి వాడి ఇష్టం వచ్చినట్టు చేస్తాడు. నువ్వు మంత్రివి కదా, మంత్రివి ఏం చేయాలి? చక్కగా మంచిది ఉన్నది ఉన్నట్టు చెప్పాలి, ప్రజలకి విడమరిచి చెప్పాలి, ఇచ్చిన హామీలు నెరవేర్చాలి, ఇవన్నీ చేయాలి.
ఇచ్చిన హామీలు నెరవేర్చాలి,
అంతే తప్ప నేనే రాజుని అనుకుంటే పప్పులో కాలేసినట్టు. మరి మొదటిసారి ముఖ్యమంత్రి అయ్యాడు కాబట్టి మరి అట్లా చేశాడేమో
సోయి లేకుండా చేసినాం కాబట్టి
కావచ్చు. నేను ఆ మాట నేను వాడకూడదు కాబట్టి నేను వాడట్లేదు.
Okay sir.
జరిగింది మాత్రం మీరు చెప్పిందే
మేము అధికారంలో ఉన్నప్పుడు మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసినటువంటి ఏదైతే లూటీ పనులు ఉన్నాయో, ఏదైతే అక్రమాలు ఉన్నాయో వాటిపైన ఒక్కొక్కటే ఈ కూటమి ప్రభుత్వం వెలుగులేక తీసుకొని వస్తూ ఉన్నది. వీళ్ళు జైలుకు పోయేటువంటి అవకాశం ఉందని మీరు అంటారా
ఖచ్చితంగా ఉంది. ఇంకొకటి మీకు శివరాజు గారు, మీకు ఒక చిన్న విషయం చెప్తా.
సార్?
కూటమి ఏం బయటికి తెచ్చింది?
దొంగతనం చేసిన వాడు ఆ దొంగతనాన్ని కప్పిపుచ్చుకోవటానికి వాడంతటి వాడు బయటపడుతూ ఉన్నాడు. ఉదాహరణ చెప్పమంటారా?
చెప్పండి సార్.
ఆయన వల్లభనేని వంశీ ఉన్నాడు. ఆయన గన్నవరం తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద అటాక్ చేశాడు. ఆ కేసులో ఆయన 71వ నిందితుడు. 71.
71.
అతన్ని అరెస్ట్ చేయాలంటే ఇంకో 10 ఏళ్ళు పట్టేది. ఈయన ఏం చేశాడు, కేసుని మాఫీ చేయించుకుందాము అన్న ఉద్దేశంలో సత్యవర్ధన్ అనే ఒక దళిత కుర్రాడిని, అంటే తెలుగుదేశం పార్టీ ఆఫీసులో పనిచేసే అతను DTP operator ఏదో ఉంది, అతను దళిత కుర్రాడు, అతన్ని కిడ్నాప్ చేసి అతనితోటి తీసుకెళ్ళి ఒక స్టేట్మెంట్ ఇప్పించాడు. అసలు లేదు లేదు దాడి జరగలేదు నేను అది ఏదో ఇప్పించాడు. ఇప్పించిన తర్వాత పోలీసులకి డౌట్ వచ్చింది, ఇదేంటండి ఇటు జరిగింది ఏంటి అని వాళ్ళల్లో వాళ్ళు మాట్లాడుకొని ఆ దళిత యువకుడిని ఫాలో అయ్యి వాళ్ళు ఎందుకు ఇట చేశాడు, ఎందుకు విత్డ్రా చేసుకున్నాడు కంప్లైంట్ అని కేసు పరిశోధిస్తే వల్లభనేని వంశీ అతన్ని కిడ్నాప్ చేసి తీసుకెళ్ళి కొట్టి అట్లా రాయించాడు అనేది తేలింది.
అనేది అది కేసు ఇప్పుడు బయటపడింది.
దాంతో ఇప్పుడు ఆ కేసులో అరెస్ట్ అయ్యాడు.
ఇప్పుడు లోపల ఉంది, అరెస్ట్ అయ్యాడు.
ఈ కేసులో అరెస్ట్ అయ్యాడు కాబట్టి వెంటనే ఏంటి ఏమైపోతుంది, ఆ మొదటి కేసు 71వ నిందితుడుగా ఉన్న కేసులో ఇతని ప్రమేయం ఉంది అనేది ఎస్టాబ్లిష్ అయిపోతున్నది, అయిపోయింది.
ఆ మొదటి కేసు అయిపోయింది కదా సార్.
అట్లా మీరు ఎవరినన్నా చూడండి, బోరుగడ్డ అనిల్ ఉన్నాడు, బోరుగడ్డ అనిల్ కూడా మీ పార్టీ, పోసాని కూడా అంతే.
పోసాని మా పార్టీ పోసాని అయితేనే
మీ బోరుగడ్డ అనిల్ది కూడా ఒక్క నిమిషం చెప్తా.
Sir. Yes please.
Borugadda Anil కూడా మీ పార్టీకి సంబంధించిన నాయకుడే, 5 నిమిషాలు కళ్ళు మూసుకుంటే అందరిని వేసేస్తానని కూడా చెప్పాడు.
అవును అవును, 5 నిమిషాలు కాదండి. జగన్మోహన్ రెడ్డి అన్న ఒక్క చిటికేసి చెప్పితే ఒక్క 5 నిమిషాల్లో కాలర్కుండే షర్ట్ వేసుకొని పోయి నేను నా వీడియోలో నేను ఎక్కడ అటువంటి వ్యాఖ్యలు ప్రస్తావించను.
వేసేస్తానని చెప్పాడు. మీరు చేయరు, మీరు చూశాను, నేను కూడా చూశాను. మీరు అటువంటి అసభ్యమైన పదజాలం మీరు ఎప్పుడు వాడరు. మీరు ఏదో మీ అన్నని ముఖ్యమంత్రిని చేయాలని ఏదో మీకు కృషి చేస్తుంటారు. కానీ ఇక్కడ విషయం ఏంటి అంటే, ఆ బోరుగడ్డ అనిల్ ఏదో వాళ్ళ అమ్మకి బాగలేదు, గుండె ఆపరేషను, బెయిల్ వచ్చింది కదా. ఆ గమ్మున బెయిల్ పీరియడ్ అయిపోయిన తర్వాత మళ్ళీ వచ్చి నేను సార్ నా బెయిల్ పీరియడ్ అయిపోయింది నన్ను చేర్చుకోండి అంటే జైలు తగ్గే
హాస్టల్లో జాయిన్ చేసుకున్నట్టు
చేసుకున్నట్టు గేట్ ఎత్తుతారు, మళ్ళీ లోపలికి పోవచ్చు.
సరిపోయిండు, క్లియర్.
లేదు లేదు మా అమ్మకి ఇంకా తగ్గలేదు అంటే ఇంకొక 15 రోజులు ఎక్స్టెండ్ చేశారు.
అవును,
ఎక్స్టెండ్ చేసిన తర్వాత మళ్ళీ పోలీసులకి డౌట్ వచ్చింది, ఏంటి ఇది మళ్ళీ ఎక్స్టెండ్ చేశాడు, కోర్టు వాళ్ళు బెయిల్ ఇచ్చారు, దీని కథ ఏంటి అని ఎతికితే ఆ తప్పుడు సంతకం, తప్పుడు సర్టిఫికెట్ అనేది తేలింది.
సర్టిఫికేట్
తప్పుడు సర్టిఫికెట్ అని తేలంగానే మళ్ళీ కోర్టులో పోలీసులు చెప్పారు, అయ్యా తప్పుడు సర్టిఫికెట్ ఇచ్చాడంటే ఇంకా అతనికి బెయిల్ కూడా రాదు.
మళ్ళా కోర్టులో పోలీసులు చెప్పారు.
అంటే నేను ఈ ఎగ్జాంపుల్స్ ఎందుకు చెప్తున్నానంటే, వీళ్ళందరూ కూడా ఒక తప్పు చేసి ఆ తప్పుని కప్పిపుచ్చుకోవటానికి ఇంకో తప్పు చేస్తున్నారు, ఆ రెండో తప్పులో దొరుకుతున్నారు.
మరి రజనీ చిలకలూరుపేటలో చేసినటువంటి అక్రమాలు అవినీతి పైన ఏసీబీ డైరెక్ట్గా రంగంలోకి దిగింది. మరి ఆవిడ పరిస్థితి మీకు తెలిసినంతట్లో ఏ విధంగా ఉండబోతా ఉన్నది? మరీ ముఖ్యంగా రజనీ గారి మరిది ఎవరైతే ఉన్నారో గోపి గారు, ఆయన హవా విపరీతంగా కొనసాగింది చిలకలూరుపేట నియోజకవర్గంలో. దీనిపై మీ అభిప్రాయం ఏంది? ఒక జర్నలిస్ట్గా మీకు ఇంకా మంచి మంచి తెలుసుంటాయి, మీకు అక్కడ చేసినటువంటి పనులు ఇంకా గతంలో.
అప్పుడు అక్కడ క్వారీ యజమానులని వాళ్ళని వీళ్ళని బెదిరించటం, బెదిరించి డబ్బులు తీసుకుంది 2 కోట్లు అని కదా ఇప్పుడు కేసు. అదే వేరే చాలా కేసులు కూడా ఉన్నాయి.
అది ఒకటే సార్. ఓకే ఓకే
ఇప్పుడు ఏంటి అంటే మనం ఆమె మీద ఆల్రెడీ ఒక కేసు బుక్ అయి ఉన్నది కాబట్టి వేరే కేసుల గురించి ఇప్పుడు మనం పోలీసులే చెప్తారు.
మాట్లాడకూడదు. ఓకే
ఇక్కడ ఏంటి మెయిన్గా ఏంటి అంటే ఆమె మీద కేసు నమోదైన మాట వాస్తవం. ఏసీబీ వాళ్ళు, అవినీతి నిరోధక శాఖ వాళ్ళు, ఆమె మంత్రిగా పనిచేసింది కాబట్టి అవినీతి నిరోధక శాఖ వాళ్ళు కేసు పెట్టారు.
అవును. ఓకే.
కేసు పెట్టినప్పుడు నేను ఇందాక చెప్పా కదా, కేసు పెట్టారు, నువ్వు ఆ కేసుని ఎదుర్కోవటమో ఏం చేస్తావో నువ్వు చేసుకోవాలి, అరెస్ట్ చేస్తే బెయిల్ తెచ్చుకోవాలి,
ఇది అంతే. ఇది మీరన్నా కోణం లేక వస్తుంది ఇది కూడా.
అవి వస్తుంది. అట్లా కాకుండా విడదల రజని ఏం చేసింది అంటే వచ్చి ప్రస్తుతం మాట్లాడింది. ప్రస్తుతం మాట్లాడి అంతకు ముందర కూడా సవాల్, నీకు దమ్ముంటే కేసు పెట్టు అంది, నిరూపించు అంది, ఇద్దరు దమ్ముంది కేసు పెట్టారు.
నిరూపించండి. అవును అవును.
నన్ను అరెస్ట్ చేస్తావా, నాకు దమ్ముంటే అరెస్ట్ చేయండి, అది రేపు ఎల్లుండో జరుగుతుంది,
ఓకే, జరుగుతుంది అంటారు సార్?
ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకంటే కేసు అటువంటిది, కేసు అంత బలంగా ఉంది, అందులో ఒక పోలీస్ ఆఫీసర్ కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నాడు, ఆఫీసర్ కూడా ఇన్వాల్వ్.
ఒక ఐపీఎస్ ఆఫీసర్ కూడా ఉంది.
అందుకని కేసు చాలా బలంగా కూడా ఉన్నది, సాక్ష్యాలు కూడా చాలా బలంగా ఉన్నాయి. ఇవి బలంగా ఉన్నప్పుడు ఆమె ఏం చేయాలి? గమ్మున కూర్చోవాలి. ఏదో సవాల్ చేశావు చేయి, అంతవరకు ఓకే. నరసరావుపేట ఎంపీ లావు కృష్ణదేవరాయల్ని పిక్చర్లోకి లాగింది.
అది మెయిన్ ప్రెస్ మీట్లో లాగింది.
లాగటం కూడా చాలా ఒక నీచమైన ఆరోపణ ఒకటి చేసింది. ఏంటి అంటే ఈ లావు కృష్ణదేవరాయలు
ఒక మహిళని కూడా చూడకుండా
నా జీవితం, నా వ్యక్తిగత జీవితంలోకి రావటానికి ప్రయత్నం చేశాడు అని, అది నా దృష్టిలో దారుణమైన ఆరోపణ, దారుణమైన ఆరోపణ.
చాలా తప్పు సార్, తప్పు సార్.
ఒక మహిళ అసలు అటువంటి మాటలు మాట్లాడకూడదు, చెప్పకూడదు.
అవును సార్, అవును అవును సార్, అవును అవును అవును.
అటువంటిది అంత దారుణంగా మాట్లాడేసరికి ఆయన ఏం చేశాడు, పార్లమెంట్లో వెళ్ళి జగన్మోహన్ రెడ్డి టైంలో జరిగిన మద్యం కుంభకోణాన్ని గురించి చెప్పాడు.
మద్యం కుంభకోణం గురించి అమిత్ షా గారితో కూడా భేటీ అయినారా తదనంతరం.
పార్లమెంట్లో ఆయన చెప్పిన తర్వాత అమిత్ షా పిలిచి డీటెయిల్స్ ఏమైనా ఉన్నాయా అంటే, ఆ సునీల్ రెడ్డి అనే అతను 2000 కోట్ల రూపాయలు దుబాయ్కి తరలించాడు అని ఆ కంపెనీ డీటెయిల్స్ అవి ఇచ్చాడు. ఇచ్చేసి ఈ 2000 కోట్లే కాదండి, మొత్తం 49,000 కోట్లు తరలించినట్టుగా డౌట్ ఉంది, అని అమిత్ షాకి చెప్పాడు.
49,000 కోట్ల రూపాయలు మద్యం కుంభకోణంలో
కోట్లు మద్యం కుంభకోణం అది చెప్పేశాడు.
ఓకే
అది చెప్పిన తర్వాత ఆటోమేటిక్గా ఎంక్వైరీ స్టార్ట్ అయిపోతుంది.
స్టార్ట్.
నేననే పాయింట్ ఏంటంటే, విడదల రజని లావు కృష్ణదేవరాయల్ని నన్ను అది చేయబోయాడు ఇది చేయబోయాడు అని చెప్పకుండా ఉన్నట్టయితే ఆయనకు కూడా అంత కోపం వచ్చేది కాదు కదా,
ఎస్, ఆయన ఏ రోజు కూడా ఆయన పని ఆయన చేసుకొని పోయేటువంటి వాడు, ఎక్కడా కూడా కాంట్రవర్సీకి వచ్చేటువంటి వ్యక్తి కాదు.
వాడు కదా,
లేదు వేరే వాళ్ళని ఎవరినన్నా కూడా దుర్భాషలాడినట్టు కానీ ఆరోపణలు చేసినట్టు కానీ ఎక్కడా లేదు.
ఎక్కడా లేదు,
అందులో భాగంగా చూసుకుంటే ఆయన మాట్లాడినటువంటి మాట కూడా చెప్తాను సార్, మీరు మొదలు పెట్టారు నేను ముగించాను అనేటువంటి వ్యాఖ్య కూడా చేశాడు ఆయన. అంటే ఇది నిద్రపోయేటువంటి దీన్ని లేపి తన్నించుకోవటమే కదా.
ఖచ్చితంగా అంతే కదా. ఇప్పుడు లావు కృష్ణదేవరాయ నీ మీద కేసు వచ్చింది అంటే, నీ మీద అంటే మీ మీద కాదు, విడదల రజని మీద.
అదే సార్,
ఆమె మీద కేసు వచ్చినప్పుడు ఏం చెప్పాలి, ఆ కేసును ఎదుర్కోవాలి. అంతేగాని నువ్వు ముళ్ళకంపం తెచ్చి నెత్తినేసుకోకూడదు.
అదే కదా.
విడదల రజని ఆ పని చేసింది. ఇప్పుడు ఎవరు ఇరుక్కుపోయారు?
జగన్మోహన్ రెడ్డి అన్న మా అన్ననే కదా.
మీ అన్న ఇరుక్కుపోయాడు.
ఎస్,
ఇంకొకటి ఏంటి, ఇది జరగటానికి ముందు విజయసాయిరెడ్డి చెప్పాడు. విజయసాయిరెడ్డి ఏం చెప్పాడు? ఆయన్ని ఎవడు అడగను కూడా అడగలే, పెట్టలే.
అవును,
ఎవ్వరు అడగకపోయినా మద్యం కుంభకోణం విషయం కూడా నాకు తెలుసు అని ఆయన పబ్లిక్లో చెప్పాడు.
నాకు తెలుసు, ఆయన హింట్ ఇచ్చాడు.
ఆయన హింట్ ఇచ్చాడు. రాజ్ కసిరెడ్డి ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నాడు అని చెప్పి క్లియర్ కట్గా చెప్పాడు. అంటే నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను అంటే, ఇక్కడ కూటమి ప్రభుత్వం ఈ వాంటెడ్గా మీ పార్టీ వాళ్ళని వెంటాడి వెంటాడి వేటాడి ఏం పట్టుకోవట్లా,
పట్టుకోవాలా. అవును వాస్తవమే, మీరు చెప్పిన దాన్ని బట్టి నాకు ఇప్పుడు అర్థమవుతుంది. నేను ఇంతకుముందు ఏమనుకునేవాడిని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ycp నాయకుల మీద జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసి ఎవరైతే జగనన్నకు వాళ్లకు తోడుగా ఉండారో వాళ్ళందరినీ అరెస్ట్ చేసేటువంటి ప్రక్రియలోనే ఈ కూటమి ప్రభుత్వం ఉండాది అని నేను గతంలో అనుకున్నటువంటి మాట వాస్తవం. కానీ మీరు ఒక జర్నలిస్ట్గా చెప్పేటువంటి వ్యాఖ్యలు ఇది దీంట్లో చూస్తూ ఉంటే మనమే దొంగ, నేనే దొంగ, నేనే దొంగ అని మనమే చెప్పుకుంటున్నాం తప్ప ఈడ కూటమి ప్రభుత్వం ఏం మనల్ని వెంటాడి మనల్ని ఏమి ఇది కక్షపూరితంగానైతే చేయలేదని నాకు అనిపిస్తూ ఉన్నది.
అదే జరుగుతుంది. అదే నేను అందుకనే నేను అదే ఎక్స్ప్లెయిన్ చేయడానికే నేను ఇంతసేపు చెప్పాను, ఇవన్నీ చెప్పింది.
మీరు ఎగ్జాంపుల్. యా ఓకే సార్,
ఇంకొకటి, మీరు ఇప్పటివరకు మీరు క్వశ్చన్లు అడిగారు, నేను చెప్పాను.
అవును సార్.
నేను ఇప్పుడు మీరు క్వశ్చన్ అడగకపోయినా నేను ఒకటి చెప్తా.
సార్ చెప్పండి.
నిన్న మొన్న మీ పార్టీ వాళ్ళు ఒక ట్వీట్ పెట్టారు, రాష్ట్రంలో మొత్తం ఎస్సీల మీద ఎస్టీల మీద దారుణంగా అత్యాచారాలు జరుగుతున్నాయి, మర్డర్లు జరుగుతున్నాయి, అది జరుగుతుంది, ఇది జరుగుతుంది అని పెట్టారు. కొత్తగా ఒక పదం కూడా చేర్చారు, క్రిస్టియన్లు అన్న పదం కూడా చేర్చారు.
ఏ సార్?
ఎస్సీలు, ఎస్టీలు, క్రిస్టియన్ల మీద బీసీలు పెట్టలే
బీసీలు గతంలో మేము చెప్పాం కదా, నా ఎస్సీలు నా ఎస్టీలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు అని చెప్పి చెప్పాము.
అన్నారు కదా అని మీరు చెప్పారు కదా. ఆ ట్వీట్ పెట్టిన తర్వాత నేను పేపర్ తీసి చూసా, ఏమన్నా నిజంగా అంతమంది ఎస్సీలు, అంతమంది ఎస్టీలు, అంతమంది క్రిస్టియన్లు, వాళ్ళందరినీ కూటమి ప్రభుత్వం ఊచకోతకు వస్తూ ఉంటే ఆ పేపర్లో మొత్తం అవే వార్తలు ఉండాలి కదా,
అవును, ఏ పేపర్లో అయినా ఏ ఉండాలి కదా, మా దాంట్లోనే ఉంటుంది,
ఏ పేపర్లో అయినా అవే ఉండాలి కదా. అసలు లేవు. ఎవరు ఏ దళితుడిని చంపారు, ఏ గిరిజనుడిని చంపారు, ఏ క్రిస్టియన్ని చంపారు, ఏమన్నా ఉండాలి కదా డీటెయిల్స్.
ఎక్కడ ఉండదు. శవం కనపడితే మా అన్న బయటకు వచ్చాడు కదా సార్ ముందు.
అందుకని ఇక్కడ ఏంటి అంటే ఊరికే అప్పుడు మీకు గుర్తుండే ఉంటుంది, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 14వ రోజు 15వ రోజు మీ అన్న ఢిల్లీ వెళ్ళి ధర్నా కూడా చేశాడు, 36 మందిని చంపేశాడని.
సార్ అవును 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 అవును
ఎవరో నాబోటి రిపోర్టర్లు ఉంటారు కదా చాలామంది,
ఉంటారు, కానీ అన్నకు ఎదురుగా చెప్పలేరు కదా, అన్న ఏదంటే అదే చెప్పు. అదే
అడిగారు పాపం, ఏదో మొహాడు పడుతూనే అడిగారు, 36 మందిని చంపారు అంటున్నారు కదా, 36 లిస్ట్ ఇవ్వండి అని. 36 లిస్ట్ ఇవ్వాల, ఈ రోజుకి ఇవ్వాల, 9 నెలలు అయింది.
అది జరిగితే కదా సార్.
<laughs> నేను అదే చెప్తున్నా. అందుకని ఇటువంటి విషయాలన్నీ రాసుకుంటూ, పేపర్లో రాసుకుంటూ, టీవీల్లో ప్రచారం చేసుకుంటూ ఉంటే ప్రజలు నమ్మరు. ప్రజలకి నమ్మకం ఎప్పుడు కలుగుతుంది అంటే, ఇప్పుడు మీకు డాక్టర్ సుధాకర్ని వెంటాడి వెంటాడి వేటాడి చంపారు, దాని మీద న్యూస్ పేపర్లు అన్నీ వార్తలు రాసినాయి.
రాసేసి
అదేవిధంగా మీకు డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చంపారు, ఒక అనంతబాబు అని ఎమ్మెల్సీ, మీ పార్టీ ఎమ్మెల్సీ, దాని మీద కూడా రాశారు.
అది అది మళ్ళీ అన్న కూడా బెయిలే ఇప్పించాడు సార్ దగ్గర ఉండి.
దాని మీద కూడా చాలా విస్తృతంగా కథనాలు వచ్చినాయి. ఒక పిల్లవాడు, 12 ఏళ్ల పిల్లవాడు, అమర్నాథ్ గౌడ్ అనే పిల్లవాడు, మా అక్కయ్యని వేధించొద్దు అంటే నోట్లో పేపర్లు కుక్కి పెట్రోల్ పోసి తగలబెట్టారు.
ఆ పిల్లాడి మీద పెట్రోల్
అది అన్ని పేపర్లలో వార్త వచ్చింది. గుంటూరు రేపల్లె రైల్వే స్టేషన్లో ఒక మహిళని తన పిల్లలు భర్త ఎదురుగా ఉండంగానే ఒక గంజాయి బ్యాచ్ వచ్చి ఆమెని రేప్ చేశాయి. చేసినప్పుడు
ఇట్లాంటివి చాలా ఉండాలి సార్ మేము అధికారంలో ఉన్నప్పుడు.
నేను అనేది ఏంటంటే ఆ వార్త కూడా అన్ని పేపర్లలో వచ్చింది. మరి ఇప్పుడు దళితుల్ని, ఎస్సీల్ని, క్రైస్తవుల్ని ఊచకోత కోస్తూ ఉంటే మరి సాక్షి పేపర్లో ఒక ఫోటో లేదేంది, ఒక వార్త లేదేంది అని నేను అడుగుతున్నాను.
అది నేను మిమ్మల్ని అడిగే క్వశ్చన్.
అంటే సార్, మేము ఏదో ఒక విధంగా ప్రజల్ని నమ్మించేటువంటి ప్రయత్నంలోనే మేము ముందుకు పోతూ ఉంటాం. 2014 నుంచి మా పని అదే గిని. 2019లో బాబాయి గారి హత్య ఏదైతే ఉండదో అది మాకు బ్రహ్మాండంగా వర్కౌట్ అయింది. 2024 మొన్న ఎన్నికల్లో రాయితో మాకు వర్కౌట్ అవుతుంది అనుకున్నాం కానీ కాలేదు. నేను మిమ్మల్ని ఫైనల్గా ఒకటి అడుగుతా, మా పార్టీ రాబోయే రోజుల్లో రాబోయే ఎన్నికల్లో ఏమన్నా నెగ్గేటువంటి అవకాశాలు మీకు ఏమన్నా కనపడుతున్నాయా?
అంటే మీకు ఈ విషయం చెప్పబోయే ముందర మీ ఫస్ట్ క్వశ్చన్కి సమాధానం చెప్పి ఇది చెప్తాను. మీ ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే, మీరు జగనన్న ఓడిపోవటానికి 5 కారణాలు చెప్పమన్నారు.
5 కారణాలు.
మీరు 5 కారణాలు చెప్పమన్నారు.
ప్రధానంగా ఉండేటువంటి 5 కారణాలు
ఒక్కటే కారణం, he lost his credibility. అంటే అధికారంలోకి రావటానికి ముందు నేను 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 మాట తప్పను మడమ తిప్పను అని చెప్పాడు.
ఉన్నటువంటి యాటిట్యూడ్, మడమ తిప్పను,
మాట తప్పను మడమ తిప్పను అని చెప్పిన వ్యక్తి అధికారంలోకి వచ్చిన తర్వాత అన్నీ మాట తిప్పాడు, మడమ తిప్పాడు. He lost his credibility. ఆ ఒక్కటే కారణం జగన్మోహన్ రెడ్డి ఓడిపోవటానికి.
ఇంకా మిగతా ఏ కారణాలు లేవంటారా?
ఇంకా కారణం అంటే నీకు అసలు మనిషికి నువ్వు మనిషివి కాదు అన్న తర్వాత ఇంకా వేరే తిట్టే ఉంటుంది.
అంతే సార్, ఓకే.
అందుకని he lost his credibility. అతనికి చాలామంది ఏమనుకుంటారంటే పరిపాలన చేతకాలేదు అనుకుంటారు, లేదు ఎవరో చెబితే ఇటు చేశాడు అనుకుంటారు.
వింటాడు.
ఖచ్చితంగా తప్పు అది.
ఓకే.
అతనికి పరిపాలన మీద చాలా అనుభవం ఉన్నది. వాళ్ళ నాన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, మీ రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అతను చాలా కీన్గా అబ్జర్వ్ చేశాడు, ఎట్లా చేయాలి ఏంటి అనేది. చాలామంది మీ పార్టీ వాళ్ళు చెప్తూ ఉంటారు,
మరి అన్ని తెలిసినటువంటి
ఈయనప్పుడు సెక్రటేరియట్కి రాలేదు, ఆయన అంత నేరాలు ఎట్ట చేశాడని ఏదో అంటారు. పరిపాలన ఎట్ట చేస్తూ చూడాలంటే సెక్రటేరియట్కి రావాలి. మన తండ్రే కదా ముఖ్యమంత్రి, ఇంట్లో కూర్చున్న తెలుస్తాయి కదా అది.
ఏం విషయాలు ఏమి
అందుకని ఇతనికి పరిపాలన గురించి తెలుసు. ఇంకొకటి ఏంటంటే ఈయన ఎవరి మాట వినడు. చాలామంది అనుకుంటారు ఎవరో వాళ్ళు వీళ్ళు చెప్తుంటే చేస్తున్నాడు అనుకుంటారు. ఇతను చెప్పింది వినేవాడినే దగ్గర ఉంచుకుంటాడు.
వేదం
అది కూడా ఓటమికి కారణం. ఎందుకు అంటే ఎప్పుడైనా సరే ప్రజాభిప్రాయం నీకు తెలియాలి అంటే నీకు 10 మందితోటి నువ్వు మాట్లాడాలి. వాళ్ళు చెప్పేది ప్రజల్లోకి వెళ్ళటం, నీ దగ్గరకు వచ్చిన ఇన్ఫర్మేషన్ని నువ్వు రిసీవ్ చేసుకోవాలి.
ప్రజల్లోకి వెళ్ళాల,
మీకు సెల్ ఫోన్ ఉంటుందండి, ఆ సెల్ ఫోన్కి సిగ్నల్ వస్తే కదా మీకు విషయం మీరు మాట్లాడేది. నాకు సిగ్నల్ వద్దని డేటా ఆఫ్ చేసి పెట్టుకున్నారు అనుకోండి.
అవును, ఇది కూడా ఒక ప్రధానమైనటువంటి కారణం. ఏంటంటే మంత్రుల్ని కానీ శాసనసభ్యుల్ని కానీ ఎమ్మెల్సీలని కానీ ఎవరిని కలవకపోవడం, నేను చెప్పిందే వేదం, నేను చెప్పిందే మీరు వినండి అని ఒక డిక్టేటర్ ఏ విధంగానైతే ఉంటాడో ఆ విధంగా నిర్ణయాలు తీసుకోవడం, అవును, మీరు అనింది కరెక్టే సార్.
ఇవన్నీ మీరు డేటా ఆపేసి పెట్టుకుంటే మీకు సిగ్నల్ ఎక్కడి నుంచి వస్తుంది? మీకు వాట్సాప్ కాల్ ఎక్కడి నుంచి వస్తుంది? మీరు ఎవరితో మాట్లాడగలుగుతారు? మీకు వాట్సాప్లో మెసేజ్లు కూడా రావు కదా. మీకు సమాచారం ఎట్ట తెలుస్తుంది? అది జగన్మోహన్ రెడ్డి చేసిన పని. అందుకని ఇక్కడ ఏంటి అంటే మొత్తం భారతదేశం మొత్తంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏ రాష్ట్రంలో కూడా ఎవరికీ రానంత మెజారిటీని ఇచ్చిన ప్రజలు 175 సీట్లల్లో
అవును, 151 స్థానాలు
151 స్థానాలు రావటం అంటే అది మామూలు మామూలు విషయం కాదు. ఆ మామూలు మామూలు విషయం కాని దాన్ని నిలబెట్టుకోవాలి అంటే దానికి చాలా కృషి చేయాల్సి ఉంటుంది, చాలా కృషి చేయాల్సి ఉంటుంది. అటువంటి కృషి చేయలేదు. పైగా మీకు గుర్తుండే ఉంటుంది, మొత్తం వైసీపీ ఎమ్మెల్యేల ఫస్ట్ మీటింగులో జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పాడు అంటే, నేను మీ అందరితోటి మంచి ముఖ్యమంత్రి అనిపించుకుంటాను అన్నాడు. మరి కనీసం ఆ మాట మీదన్నా నిలబడాలి కదా.
అందుకే కదా సార్ మేము ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాం. 151 స్థానానికి పడిపోవటం అయితేనేమి, అదేవిధంగా రకరకాలైనటువంటి ఆరోపణలు అదైతే వాస్తవంగానే కనపడతా ఉన్నాయి. ఈరోజు ఎవరైతే బాధ్యతలు ఉన్నారో ఆ బాధ్యతలు ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం దగ్గరికి, అధికారుల దగ్గరికి వెళ్ళి వాళ్ళు మొరపెట్టుకోవడం అయితేనేమి, ప్రస్తుతం ఉండేటువంటి వ్యవస్థలను అడ్డగోలుగా వాడుకోవడం కూడా అది ఒక తప్పే కదా సార్.
ఇటువంటి విధానాలు అవలంబించటం వల్ల వీటన్నిటితో పాటు అహంకారాన్ని ప్రదర్శించడం, అహంకారాన్ని
అది మెయిన్ ఉంటుంది సార్. నేను చెప్పిందే, నేను ఏది చెప్తే అదే జరగాల, నేను ఆడిందే ఆట, పాడిందే పాట,
అదే జరగాలి. ఆడిందే ఆట పాడిందే పాట, అంతవరకు దానికి మించి అహంకారాన్ని ప్రదర్శించటం అంటే నువ్వు ప్రజలకి నువ్వు సేవకుడివి.
ప్రజలు నిన్ను ఎన్నుకునింది
నరేంద్ర మోడీ మూడోసారి ప్రైమ్ మినిస్టర్. ఆయన మూడోసారి ఎన్నికల్లో కూడా ఏం చెప్పాడు? నేను మీ సేవకుడిని, నేను మిమ్మల్ని కాపాడుకుంటా అని ఆయన చెప్పాడు. మూడోసారి ప్రైమ్ మినిస్టర్ కూడా అంత హంబుల్గా మాట్లాడుతూ ఉంటే, ఇంకొక మాట అంటే మీరు అడగకపోయినా చెప్తాను, మీకు ఇష్టం ఉన్నా లేకపోయినా చెప్తాను, chandrababu నాయుడు మరి నాలుగోసారి ముఖ్యమంత్రి.
చెప్పండి సార్. ఓకే, అవును సార్, అవును.
ఆయన ఎంత ఇదిగా ఉంటాడు, ఎంత హంబుల్ విధేయతగా ఉంటాడు ప్రజలకి.
ఎంత హంబుల్గా, అవును.
లేదు లేదు నిన్న చెప్తున్నాడు, లేదు లేదు మీకు సేవ చేయటానికి, మీకు సర్వీస్ చేయటానికే నేను ఈ పదవిలోకి వచ్చానని ఆయన చెప్తూ ఉన్నాడు. అంటే ఎందుకు చెప్తున్నానంటే,
7 పదుల వయసులో ఆయనకేం అవసరం సార్ ఇప్పుడు? 7 పదులు పైబడినటువంటి వ్యక్తి ఆయన ఈ రోజు కూడా ఎందుకు అంత పరుగులెత్తి అంత ఇది చేయటం, రాష్ట్రాన్ని డెవలప్ చేయాలి, ఏం మనకి ఎందుకులే అనుకోని ఆయన కాముగా ఉండొచ్చు కదా.
అందుకని ఏంటి అంటే హంబుల్నెస్. ఇప్పుడు మీరు పిలిచారు, మీకు తెలుసు నేను జర్నలిస్ట్ అని తెలుసు.
అవును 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 సార్.
నేను వచ్చి అది కాదు సీమరాజా గారు మీరు ఇట చేయండి అట చేయండి అంటే మీకు ఎక్కడ కాలుతుంది? మీ గొప్పతనం మీకుంటుంది, నా అనుభవం నాకుంటుంది. అందుకని నా అనుభవంతో నేను అగో ఇట్లా ఉంది.
అందుకే సార్ మీలాంటి సీనియర్ జర్నలిస్టులను కూర్చొని పెట్టి రాష్ట్ర ప్రజలకు తెలియజేద్దామని చెప్పేటువంటి ఒక ఉద్దేశంతోనే ఈరోజు మిమ్మల్ని ఇన్వైట్ చేసింది.
Thank you,
అందులోనూ అందరూ ఏమనుకుంటారంటే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత మా ycp పార్టీనే టార్గెట్ చేసి వీళ్ళు ఇది చేస్తారని చెప్పేటువంటి ఒక ఆరోపణ కూడా బయట ఉన్నది. అందులోనూ మీరు చెప్పేటివన్నీ మీరు కరెక్ట్గా ఉంటారని చెప్పి నాకు తెలుసు కాబట్టే మిమ్మల్ని ఇన్వైట్ చేసి కూడా జరిగింది.
thank you. ఇక్కడ ఏంటి అంటే ఎవరు ఎవరి వైపు ఉండటం కాదు, అందరూ ప్రజల పక్షాన ఉండాలి.
Okay sir, okay sir,
journalist అయినా ప్రజల పక్షానే ఉండాలి, రాజకీయ నాయకుడైనా ప్రజల పక్షానే ఉండాలి.
okay sir,
అట్లా కాదు బ్యాంక్ ఆఫీసర్ అయినా సరే ఆడు ప్రజల కోసమే పనిచేయాలి. లేకపోతే ఉద్యోగం ఎందుకు? బ్యాంకులో ఉండి నేను ఎవరితో మాట్లాడినంటే కుదరదు కదా, కస్టమర్ వచ్చినప్పుడు మాట్లాడాలి.
అవును మాట్లాడాలి. అవును సార్, అవును.
అందుకని ఎవరైనా సరే ఈ సమాజంలో బాధ్యతతోటి ఉండాలి.
ఓకే,
బాధ్యత తప్పి ప్రవర్తిస్తే 151 నుంచి 11కు పడిపోతారు.
ఇది ఇవాళ సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారితో ప్రత్యేక ఇంటర్వ్యూ. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం. Thank you sir.
నమస్కారం అండి.